అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయంలో పెంతెకోస్తు దినాన సంఘము ప్రారంభమైంది. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండు నుండి నలభై ఏడు వచనాల్లో మనము సంఘ బాధ్యతలు ఆరుగా గుర్తించవచ్చు. ఇక్కడ నలభై రెండవ వచనాన్ని గమనిస్తే వారు అపోస్తులుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఇక్కడ నాలుగు బాధ్యతలు మనం గుర్తించవచ్చు. ఒకటి, అపోస్తులుల బోధ. సంఘము వాక్యమును బోధించాలి, ప్రకటించాలి. రెండు, సహవాసము. సంఘము యేసు ప్రభు వారి శరీరము కావున ఒకరికొకరు అనే అనుభవంలో సంఘములోనూ ఇంటింటా సహవాసాన్ని కలిగి ఉండాలి. మూడు, రొట్టె విరచుట. ప్రభురాత్రి భోజన సంస్కారము కలిగి ఉండాలి. ఇది ప్రభువు ఆజ్ఞ, అందులో పాల్గొనే సంఘమే ఎత్తబడుతుంది. నాలుగు, ప్రార్థన చేయుట. ఎడతెగక ప్రార్థనా సహవాసాన్ని కలిగి ఉండాలి. వీటితో పాటు ఐదవ బాధ్యతను అపోస్తల కార్యములు రెండు నలభై ఐదులో వ్రాసిన మాటలను బట్టి గుర్తించవచ్చు. గమనించండి, వారు తమ స్థిర చరాస్తులను అమ్మి అక్కర కొలది పంచిపెట్టిరి. అంటే ఈ మాటలు సేవా పరిచర్యను తెలియజేస్తాయి. అంటే సంఘము పేదవారికి, అక్కర కలిగిన వారికి, విధవరాండ్రకు, అనాథులకు, ఇలాంటి వారికి సాయం చేసే పరిచర్యను కలిగి ఉండాలి. ఈ విషయాన్ని యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడులో కూడా చూడవచ్చు. అలాగే అపోస్తల కార్యములు రెండు నలభై ఆరు నలభై ఏడో వచనంలో రాయబడిన మాటలు ఇంటింటా కూడుకొనుచు అనుదినము వారితో రక్షింపబడిన వారు చేర్చబడుట అనే మాటలను బట్టి వారు సువార్తను ప్రకటిస్తున్నారనే విషయాన్ని గమనించవచ్చు. కావున సువార్త ప్రకటన సంఘ ఆరవ బాధ్యత. క్లుప్తంగా మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై ఏడు వచనాల ప్రకారము సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభు శరీరము. కావున యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో భౌతికంగా ఉన్నప్పుడు ఏమి చేశాడో, ఏమి బోధించాడో, ఎలా జీవించాడో అలాగున ఆయన వలె ఆయన బోధనలను పాటిస్తూ యేసుక్రీస్తు ప్రభువును అనుసరించేదిగా సంఘము ఉండాలి. God bless you. Thank you.